జనరల్ బజార్, మోండా మార్కెట్ ప్రాంతాలతో పాటు శివారుల్లోని రసాయన పరిశ్రమలు, గోదాములకు ఎక్కువగా ప్రమాదం పొంచి ఉంది. ఈ ప్రధాన మార్కెట్ ప్రాంతాల్లో వస్త్ర, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్తో పాటు మొత్తం పదివేల వరకు వివిధ రకాలైన దుకాణాలున్నాయి. వాటిలో బతుకుదెరువు కోసం నగరానికి వచ్చి వ్యాపారం చేసుకుంటున్న వారే ఎక్కువగా ఉన్నారు. కానీ వాటిల్లో ఎక్కడ కూడా అగ్ని ప్రమాద నివారణకు సంబంధించిన రక్షణ వ్యవస్థ కనిపించదు. కనీసం ప్రమాదం జరిగితే అక్కడకు అగ్నిమాపక యంత్రాలు వెళ్లేందుకు మార్గం ఉండదు. పారిశ్రామిక ప్రాంతాల్లోనూ అగ్నిమాపక వ్యవస్థ అంతంత మాత్రమే. పెద్ద పెద్ద కంపెనీలు, భవనాల్లో మంటలు చెలరేగితే తక్షణమే ఆర్పేందుకు కార్బన్ డయాక్సైడ్ సిలిండర్లతో పాటు ప్రత్యేక పైపులైన్ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. అలాగే అగ్నిమాపక యంత్రం భవనాల చుట్టూ ఎటువైపు నుంచైనా అగ్నికీలల్ని ఆర్పే విధంగా నిర్మాణాలు ఉండాలి. కానీ ఈ నిబంధనలు ఎక్కడా పకడ్బందీగా అమలవుతున్నట్లు కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో అగ్నిమాపక శాఖ అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. ప్రాంతాల వారీగా అగ్నిమాపక నిరోధక వ్యవస్థ అవసరమైన నిర్మాణాల్ని గుర్తించి నోటీసులు జారీ చేస్తున్నారు. రెండు మూడేళ్లుగా ఈ ప్రక్రియ ప్రారంభమైంది. రాజధానిలో పద్దెనిమిది వందల అరవై పాఠశాలలకు నోటీసులు ఇవ్వగా మూడు వందల తొంభై రెండు పాఠశాలలే తగ్గ ఏర్పాట్లు చేసుకుని నిరభ్యంతర ధృవపత్రం తీసుకున్నాయి. ఐదు వందల ఎనభై ఆసుపత్రులకు తాకీదులు జారీ చేయగా రెండు వందల ముప్పై ఆసుపత్రుల్లో అగ్నిమాపక నిరోధక ఏర్పాట్లు పూర్తయ్యాయి. రెండు వందల పన్నెండు హాస్టళ్లు, రెండు వందల యాభై ఫంక్షన్ హాళ్లు, మూడు వందల ఎనభై షాపింగ్ మాళ్లు, నూట ఎనభై మూడు హోటళ్లు, బార్లకు తాఖీదులు వెళ్లాయి. ఇందులో ఆస్పత్రులు, పాఠశాలల యాజమాన్యాలు కాస్త స్పందిస్తుండగా మిగతా భవనాల యాజమానుల నుంచి స్పందన అంతంత మాత్రంగానే కనిపిస్తోంది. ఎప్పుడో ఏదో జరుగుతుందని ఇప్పుడే ఖర్చు చేయడం ఎందుకనే నిర్లక్ష్య ధోరణి కనిపిస్తోంది.
మొత్తం మన జిహెచ్ఎంసీ పరిధిలో ఒక ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ స్కూల్స్, తర్వాత ఫైవ్ ఎయిటీ హాస్పిటల్స్, తర్వాత two fifty function halls, three eighty shopping malls, one eighty three hotels, lodges, rest rooms ఇలాంటివి ఇన్స్పెక్షన్ చేసి వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పుడు ముఖ్యంగా మనకు three hundred ninety two schools ఈ ఫైర్ సేఫ్టీ మెజర్స్ పెట్టి మన దగ్గర ఎన్ఓసి తీసుకోవడం జరిగింది జిహెచ్ఎంసీ కమిషనర్ గారి దగ్గర నుంచి. అలాగే టూ థర్టీ హాస్పిటల్స్ కూడా ఈ ఫైర్ సేఫ్టీ మెజర్స్ పెట్టి వాళ్ళు ఎన్ఓసి తీసుకోవడం జరిగింది. అలాగే ఒక థర్టీ టూ హోటల్స్ కూడా తీసుకున్నారు. అలాగే eight function halls, six hostels కూడా మన దగ్గర ఎన్ఓసి తీసుకోవడం జరిగింది. మిగతా వాళ్ళకందరికీ కూడా మనం నోటీసులు ఇచ్చాము.
భవనాలు, దుకాణాలు, పరిశ్రమల యాజమాన్యం నిర్లక్ష్యం, అగ్నిమాపక శాఖ అరకొర చర్యలు వెరసి ఏటా ప్రమాదాల సంఖ్య పెరుగుతుందే కాని తగ్గడం లేదు.
గతేడాది హైదరాబాద్లో నలభై మూడు భారీ అగ్ని ప్రమాదాలు జరగ్గా యాభై మూడు మోస్తరు ప్రమాదాలు, పదకొండు వందల యాభై మూడు స్వల్పస్థాయి ప్రమాదాలు సంభవించాయి. వీటి సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా వేలల్లో ఉంటుంది. ఇందులో చాలా వాటికి విద్యుత్ షార్ట్ సర్క్యూటే ప్రధాన కారణం. తర్వాత గ్యాస్ లీకేజీ, పేలుళ్ల కారణంగా సంభవించాయి. బీడీ, సిగరెట్, చుట్ట కాల్చి అజాగ్రత్తగా పడేయడం వల్ల పెద్ద సంఖ్యలోనే ప్రమాదాలు జరిగినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ప్రమాదానికి గురైన వాటిలో దుకాణాలు, కార్యాలయాలు మొదటి వరుసలో నిలవగా గోదాములు, సరుకు నిల్వ కేంద్రాలు తర్వాతి స్థానంలో ఉన్నాయి. కోట్లాది రూపాయల ఆస్తి బుగ్గిపాలైంది. అగ్నిమాపక విభాగం కూడా ప్రమాదాల్ని సమర్థంగా ఎదుర్కోవడంలో విఫలమవుతోంది. సౌకర్యాల కొరత సిబ్బందిని వేధిస్తోంది. యాభై వేల జనాభా కలిగిన ప్రాంతానికి ఒక అగ్నిమాపక కేంద్రం ఉండాల్సి ఉన్నా అలాంటి ఏర్పాట్లు ఉన్న దాఖలాలు లేవు. హైదరాబాద్లో నూట యాభై యంత్రాలు అవసరం కాగా హైదరాబాద్ పరిధిలో పదమూడు స్టేషన్లు, పద్దెనిమిది యంత్రాలు, రంగారెడ్డి జిల్లాలో ఏడు స్టేషన్లు, ఏడు యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. పారిశ్రామిక ప్రాంతాల్లోనూ ఇలాంటి దుస్థితి కనిపిస్తోంది. చాలా సందర్భాల్లో ప్రమాదం జరిగిన ప్రాంతానికి ఇతర ప్రాంతాల్లోని సిబ్బంది, యంత్రాలు వెళ్లాల్సి వస్తోంది. దీంతో ఘటనా స్థలానికి చేరుకునేసరికే జరగాల్సిన నష్టం జరిగిపోతోంది. కొన్నిసార్లు అగ్నిమాపక కేంద్రానికి దగ్గర్లోనే ప్రమాదాలు జరిగినా ట్రాఫిక్ చిక్కుల్ని తప్పించుకుని వెళ్లేసరికి ఆలస్యమవుతోంది. పైగా నీటి ఎద్దడి కూడా సమస్యకు తోడవుతోంది. ఒక్కసారి ఇంజన్లోని నీరు ఖాళీ అయితే మళ్లీ ట్యాంకు నింపుకొని రావడానికి మైళ్ళ దూరం వెళ్లాల్సి వస్తోంది. దీంతో ఎగసి పడుతున్న మంటల్ని చూస్తూ చేష్టలుడగడం తప్ప చేసేదేమీ ఉండడం లేదు.
జాగ్రత్త అంటే ఏంటంటే ఇప్పుడు ట్రేడ్ బట్టి ఏంటంటే సినిమా థియేటర్స్ వేరే ఉంటాయి, తర్వాత ఏంటంటే మల్టీప్లెక్స్ వేరే ఉంటాయి, షాపింగ్ మాల్స్ వేరే ఉంటాయి, తర్వాత మల్టీ స్టోరీ బిల్డింగ్స్ వేరే ఉన్నాయి. తర్వాత దాంట్లో యాక్ట్లో ఉన్నది National Building Code of India అని ఒకటి మా దగ్గర ఉన్నది. దాని ప్రకారం ఏంటంటే ఆ కోడ్ మాకు ఏంటంటే గైడ్ అది. దాని ప్రకారం అంటే ఏ ట్రేడ్ సంబంధించిన ఏం కావాలి, ఏ ఏంటంటే ఏ ప్రజానికి ఏం కావాలి, ఏ ప్రిమిసెస్కి ఏం కావాలని మొత్తం నన్ను ఉన్నది. దాని ప్రకారం మేము ఇస్తాము.
బహుళ అంతస్తుల భవనాలు, ఆస్పత్రులు, పాఠశాలలు, దుకాణ సముదాయాల వంటి జనసమర్థ ప్రాంతాల్లో అగ్ని ప్రమాద నిరోధక నివారణ ఏర్పాట్లు లేనట్లయితే వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. చాలాసార్లు షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు వ్యాపిస్తుంటాయి. కాబట్టి విద్యుత్ సరఫరా చేసే తీగల నాణ్యతను పరిశీలించి అవసరమైతే కొత్త తీగలు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఎక్కడైనా ప్రమాదం జరిగిన వెంటనే సమీపంలోని అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వం వంతుగా ప్రమాద నివారణ ఏర్పాట్లు లేని భవనాలు, పరిశ్రమలకు నోటీసులు అందించడం, ఇప్పటికే నోటీసులు అందించినా స్పందించని వాటిని మూసేయడం వంటి చర్యలు చేపట్టాల్సి ఉంది. అగ్నిమాపక కేంద్రాల సంఖ్య సరిపడిన స్థాయిలో లేకపోవడాన్ని తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉంది.
అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశంగా గుర్తించి నూతన అగ్నిమాపక కేంద్రాల్ని ఏర్పాటు చేయడం, ఉన్నవాటిలో సిబ్బందికి పూర్తి స్థాయిలో సౌకర్యాల కల్పన, ట్యాంకర్లలో నీటిని నింపుకునేందుకు తగిన వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఏటా ఇలా అగ్ని ప్రమాదాలు జరగడం, కోట్లాది రూపాయల ఆస్తి, విలువైన ప్రాణాలు గాలిలో కలవడం యథాతథంగానే కొనసాగే ప్రమాదం ఉంది.